విదేశాల్లో స్థిరపడి ఉన్నత శిఖరాలను అధిరోహించిన ఏ బిడ్డకైనా తన ఎదుగుదలకు కారణమైన తల్లిదండ్రులకు ఆ విషయాన్ని చూపించాలని కోరికుంటుంది. తాజాగా అచ్చం అలాంటి ఓ మధుర క్షణం నెటిజన్ల మనసు గెలుచుకుంటోంది. అమెరికాలోని ప్రముఖ సంస్థ చార్లెస్ ష్వాబ్లో పనిచేస్తున్న చంద్రన్ తంగరాజ్ అనే భారతీయ యువకుడు తన తల్లిని తాను పనిచేసే కార్యాలయానికి తీసుకెళ్లారు. సాంప్రదాయ చీరకట్లో ఉన్న ఆ తల్లి తన కొడుకు సాధించిన ప్రగతిని చూసి మురిసిపోయిన తీరు అందరినీ కదిలిస్తోంది. ఆధునిక హంగులతో ఉన్న ఆఫీస్ భవనం ముందు తన తల్లి గర్వంగా నిలబడి ఉన్న ఫోటోను చంద్రన్ షేర్ చేశారు. ఆఫీస్ లోపల కొడుకు పేరున్న డెస్క్ చూసి ఆ తల్లి ముఖంలో కనిపించిన ఆనందం వెలకట్టలేంది. అనంతరం ఆఫీస్ కెఫ్టేరియాలో స్నాక్స్ తింటూ, కాఫీ తాగుతూ అక్కడి వాతావరణాన్ని ఆమె ఆస్వాదించారు. అమ్మతో ఆఫీస్ టూర్ అంటూ షేర్ చేసిన రిపీట్ అమ్మతో ఆఫీస్ టూర్ అంటూ షేర్ చేసిన ఈ వీడియోకు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. ఒక తరం కష్టం, మరో తరం సాధించిన విజయం అంటూ నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ప్రతి బిడ్డ తన తల్లిదండ్రులకు ఇలాంటి గర్వకారణమైన క్షణాలను అందించాలని కోరుకుందాం.